తమ్ముడు వింటున్నావా? చెల్లి వింటున్నావా? ఈరోజు ఈ మాట దేవుడు నీకే చెప్తున్నాడో, నీ గురించే చెప్తున్నాడు. ఎవడో ఏదో అన్నాడని, ఎవరితో ఏదో అందని, నిన్ను తక్కువ చేసి మాట్లాడారని, నీ ప్రేమను తిరస్కరించారని, నిన్ను కాదనుకున్నారని ఎంతకాలం అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, మానసికంగా కృంగిపోయి, స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకొని, మత్తు ఇంజక్షన్లు చేసుకొని, ఆఖరికి మత్తు పదార్థాలకు ఆధారపడి ఆ మత్తు పదార్థాలను ఆశ్రయించి ఎందుకు నీ శరీరాన్ని పాడు చేసుకుంటావు? ఎవడు కాదన్నాడో, ఎవరిది కాదందో, ఎవరు నిన్ను తిరస్కరించారో, ఎవరు నిన్ను చిన్న చూపు చూశారో వాళ్ళు సిగ్గుపడే విధంగా నువ్వు విజయం సాధించటమే వారికి ఇవ్వగలిగిన సరైనటువంటి జవాబు. వాళ్ళు చెంప మీద నీకు కొట్టడం చేత కాకపోతే నువ్వు నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరటమే చెప్పు తీసుకొని కొట్టినట్టు. అది చేసి నీ జీవితంలో విజయాన్ని సాధించు. అంతేగాని పనికి మాలిన వాడు ఎవరో ఏదో అన్నాడని, పనికి మాలింది ఏదో అందని చెప్పి, వాళ్ళు నీ ప్రేమను తిరస్కరించారని చెప్పి నువ్వు పిచ్చోడు అయిపోతే, నువ్వు చదువును మానేస్తే, నువ్వు ఉద్యోగాన్ని విడిచిపెట్టేస్తే, నువ్వు తాగుడిని ఆశ్రయిస్తే, నువ్వు దేశదిమ్మరు అయిపోతే ఎవరికన్నీ నష్టం? నీకు నష్టం. నిన్ను బహుగా ప్రేమించినటువంటి అమ్మ నాన్నకు కష్టం. నీ మీద ఆధారపడిన నీ భార్య బిడ్డలకు శాపం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని తిరస్కరించినా, చిన్న చూపు చూసినా, తక్కువ చేసి మాట్లాడినా, హేళన చేసినా, ద్వేషించినా, దూషించినా నువ్వు చేయగలిగింది ఏంటి తెలుసా? వాళ్ళు దేన్ని బట్టి నిన్ను దూషించారో, ద్వేషించారో, హేళన చేశారో, తిరస్కరించారో దానిని బట్టి వారు సిగ్గుపడే విధంగా నువ్వు ఉన్నతమైన స్థితికి చేరటమే దేవుడు ఆశిస్తుంది.